Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది నువ్వుంటే నా జతగా స్టోరీలోని 73వ భాగం. మనం ఇప్పుడు భూపతి గారి ఫ్యామిలీ దగ్గరికి వెళ్దాం. భూపతి గారు శక్తి గురించి, రుద్ర గురించి ఇంకా తెలుసుకోవాలి అనుకుని ఇంకొంచెం డీప్గా రుద్ర ఫ్యామిలీ గురించి తెలుసుకుని షాక్ అయ్యి వెంటనే కళ్ళు కోపంతో ఎర్రబడిపోతాయి. వీళ్ళకి రుద్ర ఆనంద్ ఇండస్ట్రీస్ CEO Anand మనవడు అని మాత్రమే తెలుసు. శేఖర్ కొడుకు అనుకున్నారు కానీ విక్రమ్ కొడుకని ఊహించలేదు. అందుకే ఇప్పుడు ఆనంద్ గురించి తెలుసుకొని షాక్ అయ్యారు. ఆ రోజు సాయంత్రం రాజేంద్ర గారు డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకువెళ్ళాక 2 రోజుల్లో కోలుకున్నాక భూపతి గారు రాజేంద్ర గారిని ఆఫీస్ రూమ్లోకి పిలిచి రుద్ర గురించి, రుద్ర ఫ్యామిలీ గురించి చెప్పగానే రాజేంద్ర గారు కోపంగా పైకి లేచి, నో నాన్నగారు, ఒకవేళ శక్తి నా కూతురు అయితే ఆ కుటుంబంలో నా కూతురు ఉండటానికి నేను ససేమీరా ఒప్పుకోను. వాళ్ళకి నా కూతుర్ని కోడలిగా పొందే అర్హత లేదు, అంతకంటే లేదు, అర్హత అంతకంటే లేదు. ముఖ్యంగా ఆ రుద్ర యాటిట్యూడ్, పొగరు నాకు ఏమీ నచ్చలేదు. పెద్దలకి గౌరవం ఇవ్వటం తెలియదు. పైగా వాడు ఆ విక్రమ్ గాడి కొడుకు, ఆ ఒక్కటి చాలు వాడిని అసహ్యించుకోవటానికి అని అంటారు. భూపతి గారు ఆలోచిస్తూ రాజేంద్ర గారి భుజం మీద చేయి వేసి, కోప్పడకు రాజేంద్ర, నువ్వే అన్నావు శక్తి గురించి ఆ రుద్రని ఎంతగా ప్రేమిస్తుంది అని. రుద్రని ఒక్క మాట అన్నా తిరిగి నిన్నే అంటుంది అని. పైగా శక్తి మన ఇంటి ఆడపిల్ల కాదో తెలియదు. ముందు ఈ విషయం క్లియర్ చేసుకున్న తర్వాత మిగిలిన వాటి గురించి ఆలోచిద్దాం. రుద్ర మంచివాడైతే నాకు శక్తిని ఆ ఇంట్లో ఉంచటానికి ఎటువంటి అభ్యంతరం లేదు. విక్రమ్ ఎలాంటి వాడైనా ఆనంద్ చాలా మంచివాడు, వాడి గురించి నాకు తెలుసు అని చెప్పి వెళ్ళిపోతే రాజేంద్ర గారు మాత్రం మనసులో, నో నాన్నగారు, ఆ విక్రమ్ వల్ల మనం కోల్పోయింది చాలు. ఇప్పుడు వాడి కొడుకు వల్ల నా కూతుర్ని నేను కోల్పోలేను, ఆ అవకాశం కూడా ఇవ్వను. ఎలాగైనా శక్తిని నా కూతురిగా తేల్చాక ఇక్కడికి తెచ్చుకొని నా మేనల్లుడికి ఇచ్చి పెళ్లి చేస్తాను అని అనుకుంటారు. వేణు సమన్వి వెళ్ళిపోయాక నవ్వుకుంటూనే కిచెన్లోకి వెళ్ళి మ్యాగీ బౌల్ చూడగా కొంచెం మాడిపోయి అడుగున నల్లగా కనిపిస్తూ ఉంటే కళ్ళు తేలేసి, దీనికి మ్యాగీ చేయటం కూడా సరిగా రాదా అని అనుకుంటూనే దాన్ని ప్రేమగా చేతిలోకి తీసుకొని కొంచెం నోట్లోకి పెట్టుకొని కష్టంగా మింగేసి, ఏంటిది ఇలా ఉంది బాబోయ్, దీన్ని పెళ్లి చేసుకున్నాక వంటగది వైపు అస్సలు రానివ్వకూడదు అనుకుంటూ దానిని పడెయ్యాలి అనిపించక ప్రేమగా తన కోసం చేసిన సమన్విని గుర్తు చేసుకుని మ్యాగీని ఇష్టంగా కడుపులో వేసుకుంటాడు. తర్వాత హాల్లోకి వచ్చి టీవీ ఆన్ చేసి రొమాంటిక్ సాంగ్స్ పెట్టుకొని అందులో తనని సమన్విని ఊహించుకుంటూ, ఏది ఏమైనా అది నేను చాలా మంచి పెయిర్ అవుతాము. రుద్రగాడు మా పెళ్ళికి ఒప్పుకుంటే అంతకంటే సంతోషకరమైన విశేషం నాకు నా జీవితంలో ఏమీ ఉండదు. నాకు తెలిసి వాడికి ముందుగానే నా ప్రేమ విషయం తెలుసు. అందుకే మొన్న అలా మాట్లాడినట్టు సమన్వి అలా మాట్లాడినట్టు ట్రిక్ ప్లే చేశాడు. వచ్చాక క్లారిటీగా కనుక్కోవాలి. అసలైతే ఇప్పుడే ఫోన్ చేయాలని ఉంది, కానీ వాళ్ళని అనవసరంగా డిస్టర్బ్ చేయటం ఎందుకని ఆగిపోతున్నాను. లేకపోయుంటే ఇప్పటికిప్పుడు ఫోన్ చేసి మ్యాటర్ తేల్చుకునేవాడిని అని అనుకుంటూ ఒక గంట టీవీ చూసి తినాలి అనిపించక ఫ్రెష్ అయ్యి బెడ్ మీద పడిపోయి సమన్వి ఊహల్లోనే నిద్రపోతాడు. ఇక్కడ స్వాతి హ్యాపీగా వర్క్ చేసుకుంటూ ఇంటి పని చేసుకుంటూ హరితో మాటలు పడటానికి ఛాన్స్ కూడా లేకుండా చేసుకుంటూ ఉంటే హరి స్వాతి కొంచెం కొంచెం మారటం చూసి సంతోషంగా దేవి గారితో ఇంటి పని మొత్తం వదిలేసి దానితోనే చేయించమని, అది ఎంతవరకు మారిందో టెస్ట్ చేస్తూ ఉండమని చెప్పి స్వాతిని కదిలించకుండా తన పని తాను చేసుకుంటూ ఉంటాడు. దేవి గారు కూడా తర్వాత రోజు నుంచి టిఫిన్స్లో హెల్ప్ చేస్తూ స్వాతి చేతులతో టిఫిన్ చేయిస్తూ ఉంటే స్వాతి హ్యాపీగా ఎక్కడా విసుక్కోకుండా టిఫిన్ చేసి అందరికీ వడ్డించమన్నా వడ్డించి అందరూ తిన్న తర్వాతే తను మిగిలిన పని కూడా చేసి తను తిని మిగిలిన పని కూడా చేసి ల్యాప్టాప్ ముందు కూర్చోవటం చూసి నిజంగానే మారిపోయిందనుకొని సంతోషిస్తారు. అదే విషయం హరి గారితో మనోజ్ గారితో చెప్పి హరితో ఇకనైనా దానిని బాగా చూసుకో, అనవసరంగా బాధ పెట్టకు అని మందలిస్తారు. హరి కూడా స్వాతి మారిపోయిందని సంతోషిస్తాడు. ఇదేమీ తెలియని స్వాతి హ్యాపీగా తన జాబ్ తను చేసుకుంటూ పగలంతా కష్టపడి నైట్ బెడ్ మీద వాలగానే నిద్రపోతూ ఉంటుంది. అది కూడా హరి ఏం చేస్తున్నా తెలివిలేనంత ముద్దుగా నిద్రపోతుంది.
సమన్వి దగ్గర అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర అసెంబుల్ అయితే విక్రమ్ గారు ఉండబట్టలేక రుద్ర ఫోన్ చేశాడా రుద్ర తనని అని రుద్ర తనని అవాయిడ్ చేయటం నచ్చక అడుగుతారు. ఎప్పుడూ లేనిది విక్రమ్ రుద్ర గురించి అడుగుతూ ఉంటే ఆనంద్ గారు మిగిలిన అందరూ ఆశ్చర్యంగా నోరు తెరిచి చూస్తూ ఉంటే ఏమైందని అందరూ అలా చూస్తున్నారు నన్ను దెయ్యాన్ని చూసినట్టు. వాడు ఎక్కడ ఉన్నాడు, తీసుకువెళ్ళిన అమ్మాయిని జాగ్రత్తగా చూసుకుంటున్నాడో లేదో తెలుసుకోవాలి కదా, ఆ అమ్మాయి బాధ్యత మన మీదే ఉంది, అందుకే అడిగాను అని కవర్ చేసుకుంటారు. మహిమగారికి విక్రమ్ మాటల్లో రుద్ర కోసం కనిపించిన కొంచెం తాపత్రయానికి మనసు ఉబ్బి తబ్బిబ్బైపోయి అది బయటికి చూపించనివ్వకుండా తన పాటికి తను భోజనం చేస్తారు. ఆనంద్ గారు మనసులోనే సంతోషిస్తూ ఇద్దరూ సంతోషంగా ఉన్నారు. ఫోన్ అవైలబుల్ ఉండదని ముందుగానే చెప్పాడు, మరొక 2 వారాలలో వచ్చేస్తాడు అని చెప్పి భోజనం చేస్తూ ఉంటే సమన్వి మహి వైపు అనుమానంగా చూస్తూ ఉంటుంది. మహి సమన్వి తనని అనుమానంగా చూడటం గమనించి ఎందుకొచ్చిన గోల అనుకుని తల ఎత్తకుండా భోజనం చేసేస్తాడు. అలా అందరూ తిని ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్తే సమన్వి మాత్రం వేణుకి ఫోన్ చెయ్యాలి అనుకుని కూడా తను చేసిన ఛాలెంజ్ గుర్తుకు వచ్చి అనవసరంగా ఛాలెంజ్ చేశాను, బావతో మాట్లాడకుండా చూడకుండా అస్సలు ఉండలేనని తెలిసి కూడా నీకు అవసరమా సమన్వి ఇవన్నీ, ఇప్పుడు చూడు బావ కూడా కనీసం నీకు ఫోన్ చేయలేదు అని అనుకుంటూ వేణు ఫోటో చూస్తూనే ఎలాగైనా రుద్రతో మాట్లాడి పెళ్లి ఫిక్స్ చేయించుకోవాలని కలలు కంటూ నిద్రపోతుంది. మనం కొంచెం ముందుకు వెళ్దాం అనగా రుద్రశక్తి రిసెప్షన్ అయిపోయిన 2 వారాల తర్వాతకి మహాలక్ష్మి శక్తి అంత ఇంటెలిజెంట్ కాకపోయేసరికి డిగ్రీ వరకు చదివి తన చదువు ఆపేసి దగ్గరలో చిన్న స్కూల్లో టీచర్గా చేస్తూ ఉంటే శక్తి పెళ్ళవ్వక ముందు వరకు తను చేస్తున్న శాలరీతో మహాలక్ష్మి చేసే జాబ్లో వచ్చే శాలరీతో ఇల్లు గడుస్తూ ఉండేది. శాంతి గారు ప్రశాంతంగా ఇంట్లోనే కూర్చుని ఉండేవారు. కానీ ఇప్పుడు పరిస్థితులు తారుమారు అయ్యి శక్తి వెళ్ళిపోయాక ఇంటి పరిస్థితులు దారుణంగా మారిపోయి మహాలక్ష్మి తెచ్చే జీతం సరిపోక ఇద్దరు ఇబ్బందులు పడుతూ ఉంటే మహాలక్ష్మి ఏదైనా వేరే జాబ్ వెతుక్కోవాలని ఫిక్స్ అయ్యి సర్టిఫికెట్స్ పట్టుకొని రోడ్ మీద పడుతుంది.
అలా జాబ్ కోసం వెళ్ళటం, ఎక్స్పీరియన్స్ లేదని వెనక్కి పంపించేయటం, మహాలక్ష్మిలో దిగులు ఏర్పడిపోయి ఎలా అనుకుంటూ ఉండగానే ఒకానొక రోజు అనగా మహి శక్తి చెప్పిన సర్ప్రైజ్ ప్లాన్ చేయటం కోసం వెళ్తూ ఉంటే మహాలక్ష్మి రోడ్డు మీద సర్టిఫికెట్స్ పట్టుకొని పరధ్యానంగా నడుస్తూ వెళ్ళటం చూసి తనే అని కన్ఫర్మ్ చేసుకొని మహాలక్ష్మి పక్కనే కారు ఆపి కారు దిగి, మహాలక్ష్మి గారు మీరేంటి ఇక్కడ అని సంతోషంగా అడుగుతాడు. సడన్గా మహీని అక్కడ చూసిన మహాలక్ష్మి బెదిరిపోయి భయంగా తలదించుకొని అది అది అని నసుగుతూ ఉంటే మహి మహాలక్ష్మి వైపే చూస్తూ, ఏంటండి నన్నేదో చూడకూడని మనిషిని చూసినట్టు చూస్తున్నారు, నేను మీకు గుర్తుకులేనా అని డల్గా అడుగుతాడు. మహాలక్ష్మి చివ్వున తలపైకెత్తి, అలా ఎందుకు అనుకుంటారు, మీరు మా శక్తి మరిది కదా, ఎందుకు మర్చిపోతాను, మీరు గుర్తున్నారు, కానీ నాకు కొత్త వాళ్ళతో మాట్లాడాలంటే భయం అంతే అని బిడియంగా అంటుంది. మహి నవ్వుతూ, నేనేమీ పరాయి వాడిని కాదు, నాతో మీరు ఫ్రీగా మాట్లాడొచ్చు అని చెప్పి, ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నారు, మీ చేతిలో ఈ ఫైల్ ఏంటి అని అనుమానంగా అడుగుతాడు. మహాలక్ష్మి తన గురించి తన పొజిషన్ గురించి చెప్పాలి అనిపించగా, అది కొంచెం వేరే పని మీద వెళ్తున్నాను, అందుకే ఈ ఫైల్ అని తన ఫైల్ వెనక దాచేస్తూ ఉంటే మహాలక్ష్మి మొహంలో మహీకి ఏం కనిపించిందో ఏమో కానీ, మహాలక్ష్మి గారు ఏమైనా అవసరమైతే నిర్మోహమాటంగా నాకు చెప్పండి, నేను కూడా మీ ఫ్యామిలీనే అని చనువుగా మహాలక్ష్మి చేతిలో ఫైల్ తీసుకుంటాడు. మహాలక్ష్మి చేతులను నలుపుకుంటూ టెన్షన్గా నిలబడి ఉంటే, ఇదేంటి సర్టిఫికెట్స్ రెజ్యూమ్ పట్టుకొని రోడ్ మీద పడ్డారు, మీకు ఆల్రెడీ జాబ్ ఉంది కదా, మరి ఎందుకు తిరుగుతున్నారు అని అడిగితే మహాలక్ష్మికి చెప్పక తప్పక జరిగిందంతా చెప్పి, అర్జెంట్ జాబ్ కోసం వెతుకుతున్నానండి, అలా మీకు కనిపించాను, ప్రతి ఒక్కరూ ఎక్స్పీరియన్స్ లేదని తీసుకోవటం లేదు, ఇంటి పరిస్థితి దారుణంగా ఉంది, నేను కొంచెం శాలరీ ఎక్కువ వచ్చే ఉద్యోగం చూసుకోకపోతే ఇల్లు గడవటం కష్టమైపోతుంది అని అంది. మీ పరిస్థితి ఇలా ఉన్నప్పుడు కనీసం మాకు ఒక మాట చెప్పుంటే మేము చూసుకునే వాళ్ళం కదా. అయినా మన కంపెనీ ఉంచుకుని వేరే ఎక్కడో జాబ్ చేయటం ఏంటి, మీరు రండి అంటూ చొరవగా మహాలక్ష్మి చేయి పట్టుకోగానే చురుగ్గా మహాలక్ష్మి మహి వైపు చూస్తుంది. ఆ చూపుకి మహి బెదిరిపోయి చేయి వదిలేసి సారీ సారీ పదండి అనగానే, వద్దండి, రికమెండేషన్స్తో వచ్చే జాబ్ నాకు నచ్చదు, నా టాలెంట్ చూసి జాబ్ కావాలి, కానీ మీరు ఇస్తున్న జాబ్ అవసరం లేదు అని ముక్కుసూటిగా అంటుంది. మహాలక్ష్మి ఆత్మాభిమానం ఆ ఒక్క మాటలోనే అర్థమైన మహి సంతోషిస్తూ, నేను కూడా మీ టాలెంట్ చూసే జాబ్ ఇస్తాను, మీకు తెలుసు కదా మా కంపెనీలో టాలెంట్కి పెద్దపీట వేస్తారని, కాబట్టి ముందు ఇంటర్వ్యూ జరిగాక ఏ పోస్ట్కి ఎలిజిబుల్ ఉంటారో చూసి ఇస్తాము, లేకపోతే ఇవ్వము. అలా కాదు అంటారా, ఇప్పుడే వదినకి ఫోన్ చేసి జరిగిందంతా చెప్తాను, అప్పుడు శక్తి వదినే అంతా చూసుకుంటుంది అని ఫోన్ తీసుకోగానే మహాలక్ష్మి కంగారుగా, వద్దు వద్దు అవసరం లేదు, కానీ ముందే నేను మీతో వస్తాను, కానీ ముందే చెప్తున్నాను, నాకు తగ్గ జాబ్ మాత్రమే ఇవ్వాలి, అనవసరంగా రికమెండేషన్స్ చూసి ఇవ్వకూడదు అని అంటుంది. మహి సరే అని చెప్పి తర్వాత రోజు ఆఫీస్కి రమ్మని చెప్పి వెళ్ళిపోతే మహాలక్ష్మి సంతోషంగా ఇంటికి వెళ్ళి శాంతి గారితో ఆఫీస్లో పని చేస్తాను అని అంటే ఒప్పుకోరని తెలిసే రేపు ఇంటర్వ్యూ ఉంది, ఖచ్చితంగా జాబ్ వస్తుంది అని చెప్పి తర్వాత అనుకున్నట్టుగానే ఆఫీస్కి వెళ్ళి మహి చేసిన ఇంటర్వ్యూలో తనకి పిఏగా సెట్ అవుతుందని అర్థం చేసుకుని మంత్లీ శాలరీ చెప్పేసరికి మహాలక్ష్మి కళ్ళు పెద్దవి చేసి thank you sir అనగానే, హలో నేను సార్ని కాదు, మన మధ్య రిలేషన్ ఉంది, కావాలంటే నన్ను పేరు పెట్టి కూడా పిలవచ్చు అని అంటాడు. ఇప్పుడు వద్దు సార్, ఇప్పుడు మీరు నాకు ఆఫీస్లో మీరు నాకు సార్ అవుతారు అని సిన్సియర్ అండ్ సీరియస్గా అంటుంది. మహాలక్ష్మి మాటకి మహి నవ్వుతూనే వేణుని పిలిచి జరిగిందంతా చెప్పి కట్టే కొట్టే టైప్లో చెప్పి ఈ రోజు నుంచి మహాలక్ష్మికి తన పిఏగా ట్రైనింగ్ ఇప్పించమని పంపిస్తే వేణు కూడా మంచి పని చేశాడని మహిని అప్రిషియేట్ చేసి మహాలక్ష్మిని తీసుకొని ట్రైనింగ్ ఇవ్వమని ట్రైనర్కి చెప్తాడు. అలా మహాలక్ష్మి శక్తి రుద్రలకి తెలియకుండానే మహి దగ్గర జాబ్లో జాయిన్ అయ్యింది. మహాలక్ష్మి జాయిన్ అయినప్పటి నుంచి రుద్ర శక్తిలు అసలు ఆఫీస్కి వస్తారేమో అని చూస్తుంది, కానీ వాళ్ళు రాకపోయేసరికి ధైర్యం చేసి వేణుని అడిగితే వాళ్ళు హనీమూన్కి వెళ్ళారని చెప్పగానే సంతోషిస్తూ వెనక్కి వెళ్ళిపోతుంది. Thank you for listening and please like, share, comment and subscribe.